శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో హనుమాన్ జయంతి సందర్భంగా ప్రత్యేక పూజలు. మంచిర్యాల జిల్లా భీమారం మండలంలోని శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో రేపు హనుమాన్ జయంతి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్లు ఆలయ అర్చకులు శుక్రవారం ఉదయం 11 గంటల ప్రాంతంలో తెలిపారు. ఆలయంలో ప్రత్యేక పూజలతో పాటు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. కావున ఈ కార్యక్రమానికి భక్తులు భారీగా తరలి రావాలని కోరారు.
నారాయణ, జై శ్రీరామ్. భక్తజనులకు తెలియజేయనిదేమనగా, మన భీమారం మండలంలోని శ్రీ అభయాంజనేయ స్వామివారి దేవాలయం యొక్క 12 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ సంవత్సరం హనుమాన్ జయంతి ఉత్సవం చాలా ఘనంగా జరపబడుతున్నాయి. తేదీ 1-6-2024 శనివారం రోజున ఉదయం 9 గంటలకు స్వామివారికి 41 కలశాలతో విశేష అభిషేకము, స్వామివారికి పుష్పాలతో అలంకరణ, ఆ తర్వాత వేద ఆశీర్వచనము, సహస్రనామార్చన జరుగును. కార్యక్రమం అనంతరము శ్రీ చెరుకు భారతి సర్వోత్తమరెడ్డి గారు, శ్రీ సాయి స్థిత ప్రజ్ఞారెడ్డి గారిచే అన్నప్రసాద వితరణ జరుగును. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారిని దర్శించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి అనుగ్రహాన్ని పొందగలరని ప్రార్థన. ఆహ్వానించువారు భీమార భక్త బృందం. జై శ్రీమన్నారాయణ.